నాకు ఎంబటే అవకాశం చైర్మన్గా ఇచ్చినారు. ఒలింపిక్ అసోసియేషన్ అందరినీ కూడా సమకూర్చి ఒక పాలసీని తీసుకొచ్చి అంతర్జాతీయ కేంద్రంగా హైదరాబాద్ని చేసే ప్రయత్నంలో ఆ రోజు గొప్పగా చేయగలిగిన విషయాన్ని నేను ఈరోజు కూడా చాలాసార్లు ఇదే అసెంబ్లీలో చెప్పినాను అధ్యక్ష. ముప్పై ఆరు అకాడమీలు నడిచిన అధ్యక్ష ఆ రోజు సమైక్య Andhra Pradesh లో దాదాపు నాలుగు స్పోర్ట్స్ స్కూల్స్ ఆ రోజు పెట్టడం జరిగింది. దాంట్లో Telangana లో, కరీంనగర్లో కూడా, కడపలో, వైజాగ్లో, హైదరాబాద్ హకీంపాటుతో కలుసుకుని తర్వాత కాలంలో ఇంకా ఐదు అనేకమైన international ఈవెంట్స్, దాదాపు ఇరవై రెండు international ఈవెంట్ చేసినాం అధ్యక్ష. ఆ రోజు థర్టీ సిక్స్ క్రోర్స్ మొదటగా రెండు వేల ఐదులో స్పోర్ట్స్ బడ్జెట్ ఉండే. తర్వాత అడి అడిషనల్గా క్రీడలు ఏర్పాటు చేయడానికి, అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడానికి సుమారుగా వంద కోట్ల పైన రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినారు అధ్యక్ష. నాకు గుర్తుంది, సానియా మీర్జా, సైనా నెహ్వాల్, చాలామంది క్రీడాకారులు, అర్జున్ అవార్డులు అన్నీ కూడా చరిత్ర అప్పుడే వచ్చినాయి.
ఒక గంట క్రితం ఎవరైనా టీవీ.
భారతదేశంలోనే ప్రపంచంలో అసోసియేషన్ అందరూ కూడా ఇన్వైట్ చేసి ఇక్కడ అంతర్జాతీయ స్పోర్ట్స్ నిర్వహించడంలో హైదరాబాద్కు ప్రత్యేకమైన పేరు తీసుకురాగలిగినాం. అప్పట్లో ఒలింపిక్లో కూడా తీసుకురాగలిగినాం, మెడల్స్ తీసుకురాగలిగినాం. అదే మాదిరిగా క్రీడాకారులను సత్కరించేటువంటి అంశంలో ఎక్కడా తగ్గకుండా కోట్ల రూపాయలు ఇచ్చినాం అధ్యక్ష, ఇంటి స్థలాలతో పాటు. దాని తర్వాత ఇక్కడ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు గోపికి అకాడమీకి ల్యాండ్ ఇవ్వడం, మీరు ఇవాళ మీ అందరు చూస్తూ ఉన్నారు గచ్చిబౌలిలో అతి విలువైనటువంటి ల్యాండ్. అదే మాదిరిగా హాకీ సారీ బ్యాడ్మింటన్ హాకీ క్రీడాకారుడు ముఖేష్కి కూడా అధ్యక్ష. తర్వాత కాలంలో తెలంగాణ ఉద్యమం, మరి కిరణ్ గారి ప్రభుత్వం ఉండే, ఆ మధ్యకాలం తప్పిస్తే తెలంగాణ వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున క్రీడల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారేమో అనుకున్నా. కానీ అధ్యక్ష గత పది సంవత్సరాలు అక్కడ రామారావు గారు ఉన్నారు. నేను గతంలో కూడా సార్ మాట్లాడినా, పెద్ద ఎత్తున స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొస్తాం, పెద్ద ఎత్తున స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తామని చెప్పారు. మరి ఎందువల్ల చేయలేదు? దయాకర్ రావు కమిటీ మినిస్టర్గా కమిటీ, శ్రీనివాస్ గౌడ్ గారు, మా సబితమ్మ అందరు కలిసి ఒక కమిటీ వేసి పెద్ద ఎత్తున చేస్తారనుకున్నా కానీ ఏది కాలేదు అధ్యక్ష. నాకు గుర్తుంది, స్పోర్ట్స్ చైర్మన్గా అప్పుడప్పుడు సీఎం కప్ ఒకటి నిర్వహించిన అధ్యక్ష. ఆ సీఎం కప్ తాత్పర్యం ఏముందంటే పల్లె ప్రాంతాల నుంచి టాలెంట్ హంట్ ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేసి అకాడమీస్లో చేర్చి ఏ ఈవెంట్లో వాళ్ళు ఉంటే, ఆ రోజు Andhra Pradesh లో సముద్రంలో చా ఈత కొట్టే వాళ్ళు ఉంటే వాళ్ళని స్విమ్మర్స్గా, ఏదైతే ట్రైబల్ ప్లేస్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఆర్చరీకి, ఇతర ప్రాంతాల్లో ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ వాళ్ళని తీసుకొచ్చి అకాడమీస్లో తీసుకొచ్చి సరైన ట్రీట్మెంట్ నుంచి వాళ్ళు నేషనల్ international స్టాండర్డ్స్ తీసుకురాగలిగినాం. మరి ఈరోజు ఆ రాజశేఖర రెడ్డి గారు అది చేస్తూ వరల్డ్ మిలిటరీ గేమ్స్ అధ్యక్ష, చివరిలో వరల్డ్ మిలిటరీ గేమ్ చేసినాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మినిస్టర్గా ఉండే, దానికి ప్రత్యేకంగా గచ్చిబౌలిలో ఓ ఫైవ్ స్టార్ లెవెల్ అకామిడేషన్ లాంటి ఒక అకామిడేషన్ ఏర్పాటు చేసి ఆ రోజే కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినాం అధ్యక్ష దాని గురించి. మళ్ళీ దాని తర్వాత పది సంవత్సరాలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి. అవడమే కాకుండా అధ్యక్ష, ఇవాళ నేను పది సంవత్సరాల్లో కొన్ని క్రీడా ప్రాంగణాలు చూస్తున్నాను అధ్యక్ష. రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి ఆ రోజు పీసీసీ అధ్యక్షులుగా, భట్టి విక్రమార్క గారు మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆ రోజు మన ఒక సిఎల్పి నాయకుడిగా మా దగ్గర పాదయాత్ర వచ్చినప్పుడు పల్లెలలో చూస్తూ ఉన్నాం. నాయకులకు చెప్తా ఉన్నా, గతంలో కూడా చెప్పిన నేను, కొన్ని శ్మశానాల బోర్డు, కొన్ని ఎక్కడ ఒకటి ప్రాంతాలలో బోర్డు, అది ఎందుకు పెట్టినారో నాకు అర్థం కాదు. ఐదు లక్షల వరకు దాన్ని సుమారుగా ఖర్చు పెట్టారు. ప్రతి ప్రాంతంలో క్రీడా ప్రాంగణాలు అని చెప్పారు. దేనికి పనికి రాకుండా పోయినాయి అవి. మరి ఆ రోజు చేసిన కాంట్రాక్టర్లా, అక్కడ ఉన్నటువంటి చిన్న బడా నాయకులు చేసుకున్నారో తెలియదు, కానీ ఏది కూడా అభివృద్ధి కాలేదు. చివరి చివరిలో సీఎం కప్ పెట్టినారు. మళ్ళీ దాని తర్వాత ఈరోజు ఈ ప్రభుత్వం మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రత్యేకంగా ఫుట్బాల్ క్రీడాకారుడిగా ఆయన ప్రత్యేక చొరవ చూపిస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో క్రీడలను అత్యంత స్థాయికి తీసుకుపోవడానికి అలా ప్రయత్నం చేయడం చాలా గొప్ప విషయం అధ్యక్ష. స్వయంగా ఆయన కొరియా, ఆస్ట్రేలియా, యుఎస్, సింగపూర్ ఎక్కడికి పోయినా కూడా ఆ ప్రాంతంలోని క్రీడలను పూర్తిగా అభ్యసించి అక్కడ ఏ రకంగా జరుగుతున్న దాని మీద సమీకరణ చేసి ఈ ప్రాంతంలో భారతదేశంలో అత్యున్నత స్థాయిలో క్రీడలను తీసుకెళ్ళాలి. మన ఒలింపిక్స్లో, కామన్వెల్త్లో ఎక్కడికి పోయినా గోల్డ్ మెడల్స్ రావట్లేదు, సరైనటువంటి ఒక వారికి ఒక తర్ఫీదు దొరకట్లేదు అనే ఒక ఆలోచనతోటి యంగ్ India స్పోర్ట్స్ యూనివర్సిటీ ఒక కార్యాచరణ తీసుకొని కొత్త పాలసీ ముందుకు వస్తున్నారు అధ్యక్ష. పన్నెండు అకాడమీలతోటి, పన్నెండు స్పోర్ట్ క్రీడా అకాడమీలతోటి ఈ యొక్క క్రీడా వ్యవస్థను తీసుకొస్తా ఉన్నారు. నిజంగా యావత్ తెలంగాణ ప్రజల పక్షాన భారతదేశానికి భావి తరాలకి రాబోయే అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులను తయారు చేసే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం మన అందరం కూడా గర్వంగా భావించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దీనికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. దాంతో అదే కాకుండా ఈరోజు ప్రతి జిల్లాకు స్పోర్ట్స్ స్కూల్తో పాటు ప్రతి కాన్స్టిట్యున్సీలో స్పోర్ట్స్ స్కూల్స్ కూడా పెట్టాలి, లేదా స్కూల్స్లలో ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఉన్నాయో దాంట్లో కంప్లీట్గా స్పోర్ట్స్ స్కూల్ని కూడా ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనతో ముందుకు వస్తున్న తీరు ఒక అద్భుతమైనటువంటి ఒక ఒక పరిణామాన్ని మనం అందరం చూడబోతున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే క్రీడాకారుడు ముందుకు రావాలంటే అధ్యక్ష చిన్ననాటి నుంచే వాళ్ళు స్కూలింగ్ లెవెల్ నుంచే దాంట్లో పార్టిసిపేట్ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే నాకు నాకు కూడా నేను కూడా ఒక క్రీడాకారుని, ఇక్కడ నాతో పాటు చాలామంది కూడా ఉన్నారు. వారందరూ కూడా తెలుసు క్రీడల్లో రాణించాలంటే దానికి ఒక పరిణామాలు ఉంటాయి, దానికి ఒక పారామీటర్స్ ఉంటాయి అధ్యక్ష. చిన్ననాటి నుంచి కూడా పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్క క్రీడాకారుడికి ఒక లెవెల్ వచ్చిన తర్వాత వాడు first state level, national level, తర్వాత international లెవెల్ పోవాలి అధ్యక్ష. దానికి కావాల్సినటువంటి తర్ఫీ ట్రైనింగ్ కావాలంటే ఒక అకాడమీలో జాయిన్ చేయించాలి. ఒక ఈవెంట్కి పోయేసరికి లక్షల రూపాయల ఖర్చు వస్తుంది అధ్యక్ష. డైట్ కానివ్వండి, తర్వాత స్టడీస్. చాలామంది నేను స్పోర్ట్స్ అకాడమీ స్కూల్ ఒకటి హకీంపేటలో పెట్టేటప్పుడు అడ్మిషన్ తీసుకొని వాడు టెన్త్ వరకే ఉండేటోడు అధ్యక్ష. దాంట్లో టెన్త్ దాకా వాడిని మంచిగా తరబితినిచ్చి వెల్ ట్రైన్ అయిపోయి ఈ నేషనల్ లెవెల్ పోగానే వాడు టెన్త్ అయిపోతుంది. అప్పటి వరకే ఆయన ఖర్చు నెలకు ఒక లక్షను ఆ ట్రైనింగ్ వరకు వచ్చేటువంటి ఫుడ్ కానీ, ఈవెంట్ కానీ, షూస్ కానీ, ఆయనకు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ప్రభుత్వం భరిస్తుంది. మంచి క్రీడాకారుడు అవుతాడు. అయిన తర్వాత బయటికి టెన్త్ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత హయ్యర్ స్టడీస్కి పోయినప్పుడు ఈ ట్రీట్మెంట్ ఉండదు, ఈ యొక్క ట్రైనింగ్ ఉండదు, ఆ ఫుడ్ భరించలేడు, కావాల్సిన మెటీరియల్ ఉండక హయ్యర్ స్టడీస్ పోకుండా వాడు అక్కడ ఆ క్రీడాకారుడు అక్కడికే ఆగిపోయేట్టు ఒక చరిత్ర ఇప్పటివరకు ఉంది అధ్యక్ష. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇది జరగకుండా పూర్తిగా ఎడ్యుకేషన్ ఇస్తూ ఆ క్రీడాకారుని పూర్తిగా ముందుకు తీసుకుపోయే కార్యక్రమానికి ఇలా శ్రీకారం చుట్టడం నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో క్రీడలో రాణించగలుగుతామని. దాంతోపాటు అధ్యక్ష మీరు మీకు గమనించాలి, ఇక్కడ చాలామంది క్రీడాకారులకి మొన్న ఇంటర్నేషనల్లో పోయినటువంటి ఒలింపిక్ వాళ్ళు, కామన్వెల్త్ పోయిన వాళ్ళు, స్టేట్ మీట్లో ఉన్న వాళ్ళు, జాతీయ మీట్లో ఉన్న వాళ్ళు అందరికీ కూడా నామ్స్ ప్రకారంగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా మొన్న ప్రత్యేకంగా కొంతమంది క్రీడాకారులకు మొన్న ఆరు వందల గజాల ల్యాండ్తో పాటు కోటి రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంట్లో పాటు డిఎస్పీలుగా జాబ్స్ కూడా ఇవ్వడం ఇచ్చినటువంటి చరిత్ర గతం నుంచి ఇప్పటివరకు కూడా జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మన ఒలింపిక్ గేము, బ్యాడ్మింటను, ఏదో నోట టెన్నిస్ ఉన్న వాళ్ళకే ఎప్పుడైనా ఎక్కువ డబ్బు వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రతి స్టేట్ ఈవెంట్స్, నేషనల్ ఈవెంట్స్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ఒక నామ్స్ ప్రకారంగా ప్రతి ఒక్కరికి ఈక్వల్ రికగ్నైజ్ ఉండే విధంగా వారికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్తో పాటు ఒక హైదరాబాద్ జూబ్లీస్లోనే ప్లాట్లు కాకుండా స్థానికంగా చిన్న చిన్న ఉన్న వాళ్ళకి ఏ ప్రాంతాలు ఉంటే ఆ ప్రాంతాల్లో ఆ స్థాయిలో వాళ్ళను ఇళ్ల ప్లాట్ ఇచ్చే దిశగా ముందుకు పోయే ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తున్నది. దానికి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. దాంతోపాటు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని మీ మీ ద్వారా కోరుతా ఉన్నా, మీ ముందు కూడా కోరుతా ఉన్నా, శాసనసభ్యులు అందరూ ఉన్నారు అధ్యక్ష. నేను ఈ మధ్యలో మీరున్న ఎమ్మెల్యే క్వార్టర్స్లోనే ఉంటున్నా, చూసినా పొద్దున్న లేస్తే వాకింగ్ పోవడానికి స్టేడియంకు ఆడుకో ఈడుకో పోతా ఉన్నారు. ఎమ్మెల్యేలు కూడా ప్రజా జీవితంలో ఎప్పుడు ఉంటారు, సమయం ఉండలేదు. ఇక్కడ ఒక హెల్త్ క్లబ్ అసెంబ్లీలో కానీ ఎమ్మెల్యే క్లబ్ దాని క్వార్టర్స్లో కానీ మీరు ఎమ్మటే పెట్టించాల్సిందిగా మీ ద్వారా కోరుతూ, రాష్ట్రంలో నా పూర్తి భవిష్యత్తు భవిష్యత్తులో మొన్న ఎక్కడో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ చూసా, గతంలో కూడా చెప్పినారు, ఒలింపిక్ గేమ్స్ని భారతదేశంలో హైదరాబాద్లో పెట్టాలని. దానికి కావాల్సినటువంటి పూర్తి స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్, హోటల్స్ అన్నీ కూడా అంతర్జాతీయ స్థాయిలో మనకున్నది, మనం పెడదామని చెప్పారు. దాన్ని అందరం కూడా ఆహ్వానించాలి. దాన్ని కూడా గతంలో ఎక్కడి నుంచి డబ్బు తెస్తామన్నారు. ఒలింపిక్ గేమ్ అంటే అధ్యక్ష ప్రపంచవ్యాప్తంగా చేసేటువంటి గేమ్. ఒక international గేమ్కే చాలా డబ్బు ఖర్చు అవుతుంది. భారతదేశం దేశ ప్రభుత్వం ఏమంటాం, మన దేశానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి కేంద్ర ప్రభుత్వం దాని మీద పూర్తిగా డబ్బు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఫెసిలిటేట్ చేయడానికి వారి యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అకామిడేషన్స్, ఫుడ్ అవన్నీ కూడా చూసుకునేటువంటి సంబంధాలను చూడాలని చూస్తాం, ఖచ్చితంగా చేస్తాం. భవిష్యత్తులో ఒలింపిక్స్ హైదరాబాద్కు రావాలని కోరుతా ఉన్నా. దాంతోపాటు ఇంకొక అంశం అధ్యక్ష, ఆర్ఎన్బికి సంబంధించిన అంశం, మా వెంకటరెడ్డి గారు ఉన్నారు. మా రామగుండం హైదరాబాద్ రోడ్ అధ్యక్ష, ఇది రాజీవ్ రహదారి. ఇక్కడ దాదాపు నలభై మంది నాలుగు జిల్లాలలో ఉంది అధ్యక్ష. రంగారెడ్డి పార్ట్, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్ వరకు అన్ని జిల్లాలకు సంబంధించిన శాసనసభ్యులు రోజు పోయి వస్తూ ఉంటాం. ఈ మధ్య ట్రాఫిక్ ఎక్కువ యాక్సిడెంట్లతోటి చాలా మంది చనిపోతూ ఉన్నారు. అక్కడ సిక్స్ లైన్ రోడ్ చేయాలని మీ ద్వారా కోరుతున్నా. దాంతోపాటు ఈ హెచ్కేఆర్ వాళ్ళు సర్వీస్ రోడ్లు లేవు అధ్యక్ష, ఏదైతే అర్బన్స్ వస్తాయో లేక ఎవ్రీ డే యావరేజ్గా ఒకరు చనిపోతా ఉన్నారు. నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, గౌరవ మంత్రి గారిని మీ ద్వారా కోరుతా ఉన్నా, హెచ్కేఆర్ హెచ్కేఆర్ వాళ్ళు ఓఎన్ఎంతో పాటు సర్వీస్ రోడ్లు అన్ని కూడా నిర్వహించాలి. పన్నెండు పదిహేను ఏళ్ళ నుంచి వారు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల అది ఒకటి అయింది. అదే మాదిరిగా ఫారెస్ట్ మినిస్టర్ గారికి మీ ద్వారా ఒక విన్నపం అధ్యక్ష. ఏదంటే నాదొక ఉదాహరణ నాదే చెప్తా అధ్యక్ష. రామగుండం నగరం, అక్కడ సింగరేణి, ఎన్టీపీసీ, జెన్కోకు సంబంధించిన ల్యాండ్ తప్ప ఇంకోటి లేదు. తర్వాత నగరం మధ్యలో ఉన్న కొంత ల్యాండ్ మొత్తం చుట్టూ ఇండ్లే ఉంటాయి అధ్యక్ష, వేరే భూమి ఏం లేదు, కానీ ఫారెస్ట్ ల్యాండ్ అంటూ ఉంటారు. అలాంటి ప్రాంతాల్లో కొత్త అమెండ్మెంట్ తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇండ్లు కట్టేయడానికో, డబల్ బెడ్రూమ్లు కట్టడానికో, ప్లాట్ ఇవ్వడానికో అవి ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలి. దాంతోపాటు అక్కడ కొన్ని పార్క్స్ పెట్టినారు. పోయిన పది సంవత్సరాల్లో పార్క్స్ పెట్టినారు, రిసార్ట్ల మీద కట్టినారు, అవి కూలిపోయినాయి, పట్టించుకునేటోడు లేడు. దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారా లేదా మళ్ళీ మనమే కట్టి చేస్తామా దాన్ని ఒకటి చెప్పాలి అధ్యక్ష. తర్వాత కొన్ని గుళ్ళు ఉన్నాయి అధ్యక్ష మా దగ్గర. కాకతీయ కాలం నుంచి ఆ గోదావరి ఒడ్డు పట్టున అనేకమైన గుళ్ళు, ఒక్కొక్కటి పద్దెనిమిది వందల సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాల కింద అని చెప్తా ఉంటారు చరిత్ర. గుళ్ళు ఉన్నాయి, కొన్ని చాలా దర్గాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో దాన్ని మళ్ళీ కట్టాలంటే చిన్నగా రోడ్ వేసినా గోడ కట్టినా కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది చేస్తూ ఉంటారు. ఈ ప్రభుత్వం రాష్ట్ర అడవి ఈ మన ఫారెస్ట్ శాఖ స్టేట్ ఫారెస్ట్కి వస్తుంది కాబట్టి దానిపైన ఏదైనా అమెండ్మెంట్ తీసుకొచ్చి పురాతనమైన గుళ్ళు ఓ ఈ పదిహేను ఇరవై సంవత్సరాలు రెండు పద్దెనిమిది వందల సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలు అంటే అలాంటి వాటికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అవకాశం కల్పించే విధంగా ఆ టెంపుల్స్ కట్టడానికో రోడ్లు వేయడానికో అనుమతి అనుమతి వచ్చే విధంగా దాని మీద ఒక అమెండ్మెంట్ తీసుకురావాలని చెప్పి మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతూ ఈరోజు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. Thank you.
GMR గారు,
ధన్యవాదాలు అధ్యక్ష.
GMR one minute.
ఈరోజు ఎడ్యుకేషన్కి సంబంధించి మార్నింగ్ నుంచి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పటిదాకా బీజేపీ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ.